నేచురల్ స్టార్ nani తాజా చిత్రం 'hit 3' జనాల ముందుకు వచ్చింది. The most violent movie అని nani చెబుతున్న hit 3 movie హిట్టా ఫట్టా ఈ రివ్యూలో తెలుసుకుందాం. అర్జున్ సర్కార్ అనే రూత్లెస్ పోలీస్ ఆఫీసర్ పై అధికారులు చెప్పిన మాటలు వినకుండా తనకు నచ్చిన విధంగా డ్యూటీ చేస్తుంటాడు. ఈ సినిమాలో nani కోపాన్ని కంట్రోల్ చేసుకోలేని ఒక పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తాడు. అలాంటి వ్యక్తికి ఓ చిన్న పాప కిడ్నాప్ కేసును అప్పగిస్తారు. దానిని సాల్వ్ చేయడానికి ఆయన ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నాడు, కేసును ఛేదించే క్రమంలో ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయి, వాటిని ఎలా ఎదుర్కొని ఈ కేసును ఎలా ముగించాడనేదే ఈ మూవీ కథ. Hit 1, hit 2 సినిమాలో ఒక క్రైమ్ జరుగుతుంది. ఆ క్రైమ్ వెనుక ఎవరున్నారో కనిపెట్టి కేసు సాల్వ్ చేయడం హీరో పని. క్రైమ్ థ్రిల్లర్స్ అన్నీ దాదాపు ఇదే టెంప్లెట్లో ఉంటాయి. కానీ hit 3 మాత్రం అందుకు భిన్నంగా సాగింది. మొదట హీరో పాత్రని ఓ క్రిమినల్లా పరిచయం చేశారు. ఆ తర్వాత అతను క్రిమినల్లా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడో చూపించారు. అనంతరం క్రిమినల్ గ్యాంగ్ని అంతమొందించడానికి ఆ క్రిమినల్స్లో ఒకడిగా కలిసిపోయి డేరింగ్ పోలీస్ ఆఫీసర్గా పరకాయ ప్రవేశం చేయడంతో సర్కార్ రోల్కి మరింత బలం చేకూరిందని చెప్పొచ్చు. అర్జున్ సర్కార్ పోలీస్ కాదు, క్రిమినల్ అని అతనిపై చర్యలు తీసుకోవాలి అంటూ కోర్టు కేసుల హడావిడితో సినిమా ప్రారంభమవుతుంది. జైలులో అడుగుపెట్టిన అర్జున్ అక్కడ తోటి ఖైదీతో తాను జైలుకు ఎందుకు వచ్చాడో చెప్పుకోవడం స్టార్ట్ చేస్తాడు. ఈ క్రమంలో వచ్చే సన్నివేశాలు ఆసక్తికరంగా ఉంటాయి. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అయిన సర్కార్ సైకో కిల్లర్ తరహాలో ఎందుకు హత్యలు చేస్తున్నాడు అనే క్యూరియాసిటీ ప్రేక్షకుల్లో కలుగుతుంది. ఆ తర్వాత అసలు అర్జున్ ఇలా ఎందుకు చేస్తున్నాడో రివీల్ అవుతుంది. ఈ క్రమంలో కాశ్మీర్ బ్యాక్ డ్రాప్లో వచ్చే ఎపిసోడ్ బాగానే ఉన్నప్పటికీ కాస్త ల్యాగ్ అనిపిస్తుంది. ఇంటర్వెల్కి ముందు వచ్చే సన్నివేశాలు మాత్రం మెప్పిస్తాయి. సెకండ్ హాఫ్ ఎక్కువ శాతం ఒకటే ప్లేస్లో జరుగుతుంది. సైకోల మధ్యలోకి సైకో లాంటి పోలీస్ ఎంటర్ అయితే ఎలా ఉంటుంది అనేలా సెకండ్ హాఫ్ నడిచింది. ముఖ్యంగా పతాక సన్నివేశాలు మెప్పించాయి. అయితే ప్రీ క్లైమాక్స్లో వచ్చే యాక్షన్ సీన్ మాత్రం తెలుగు సినిమాలో ఈ స్థాయి వయలెన్స్ చూడమేమో అనే స్థాయిలో ఉన్నాయి. హీరో పాత్ర ప్రధానంగా సాగే సినిమా. అర్జున్ సర్కార్ పాత్రను దర్శకుడు శైలేష్ కొలను మలిచిన తీరు బాగుంది. ఆ పాత్ర బిహేవియర్, బాడీ లాంగ్వేజ్ సినిమాకి కొత్తదనాన్ని తీసుకొచ్చాయి. ఈ మూవీలో బిగ్ ట్విస్ట్లు, టర్న్లు లేకపోవడంతో ఆడియన్స్ని కొంత డిసప్పాయింట్ చేయవచ్చు. సినిమా చూస్తున్నంతసేపు ఎక్కడా బోరు కొట్టదు. ఇక క్లైమాక్స్లో మెరుపుల అడవిశేష్ ఎంట్రీ ఇచ్చేశాడు. ఏసీపీ వీరప్పన్గా Karthi ఎండింగ్లో సర్ప్రైజ్ చేశాడు. సో హిట్ 4కు అతనే హీరో అని మేకర్స్ చెప్పకనే చెప్పేశారు.